నమస్తే అండి, నేను uppalbalu. నేను ఫస్ట్ టైం Sarala Maisamma అంటే చాలా ఫేమస్. ఫస్ట్ టైం నేను టెంపుల్కి వచ్చిన. ఇది నిజంగా ఒక అడవిలో ఉంది. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. నిజంగా ఇంత పెద్ద టెంపుల్, అసలు ఈ అడవి ఏంది, అసలు ఇంత లోపలికి ఉండడం ఏంది, షాక్ అవుతున్నా. నిజంగా అమ్మవారి దర్శనం చేసుకున్నా. ఈ రోజు అయితే వచ్చాను. ఫస్ట్ టైం నేను ఈ టెంపుల్కి వచ్చాను. Sarala Maisamma temple చాలా ఫేమస్. నిజం చెప్తున్నా, అందరూ ఒక్కసారి వచ్చి ఇక్కడ చూసి విజిట్ చేస్తారని కోరుకుంటున్నా. చాలా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇప్పుడు వెళ్తున్నాను. ఇది అండి పెద్ద టెంపుల్ అండి. నిజంగా ఈ మెట్ల పట్టుకు రావచ్చు, లోపల మొత్తం ఓపెన్ ప్లేస్ అన్నట్లు మెట్ల పట్టుకు నడుచుకుంటూ కూడా రావచ్చు. కాబట్టి చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాను అన్నట్లు. Guys, బయట లొకేషన్ చూపిస్తాను చూడండి గాయస్. ఈ అడవి అన్నట్లు మొత్తం ఈ అడవిలో ప్లేస్ అన్నట్లు చూడండి గాయస్. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను టెంపుల్, ఇంత పెద్ద టెంపుల్ నిజంగా చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం వచ్చాను. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది గాయస్. బాయ్.